వాళ్ళకు పానకం పడుతున్నామండి. పానకం పట్టి దాంట్లో శనగపిండి మిక్సీకి పట్టి 2 ఇలాచి ఇట్లా వేసి మిక్సీ పట్టి ఇందులో వేసుకొని పాకం లెక్క వేసుకుంటే మనకు ఇది ముద్ద మిశ్రమం అనేది భక్షప్పాలకు నెల తర్వాత చేసుకున్నా కూడా ఖరాబ్ కాకుండా ఉంటుందండి. మనం రెడీ చేసుకొని వీలైనప్పుడల్లా పిల్లలకు స్నాక్స్ టైప్లో కూడా ఇచ్చుకోవచ్చు. మనకు తినబుద్ధి అయినప్పుడు ఖాళీ టైంలో కూడా ఈ మిశ్రమం ఉన్న కొద్దీ చేసుకొని తినవచ్చండి.
పప్పు ఉడకబెట్టాను, పప్పు ఉడకబెట్టాను.
రిస్క్ లేని పని. పప్పు ఉడకబెట్టాలండి ఫస్ట్, డైరెక్ట్ కాదండి.
ఇగో పిండి విసుకుతున్నా అండి. ఇలా ఇగో ఇళ్ళకు పిండి విసుకుతున్నాను. ఇగో ఆనకం బట్టి చేస్తున్నాం. మళ్ళీ మీకు భక్షాలు ఇంకో వీడియోలో, షార్ట్ వీడియోలో చూపెడతాము. ఇప్పుడు భక్షాలు ఆనకం ఇలా పడుతున్నాం చూడండి. భక్షాలకు చూసేవాళ్ళు కొద్దిగా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, నెయ్యి కూడా వేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.